ఎవరయ్యా ఈ టైంలో?
సార్, మీరు చేయమన్న ఎంక్వైరీలో సరిగ్గా 7 గంటలకు ఆ చెక్ పోస్ట్ లో వైట్ BMW car ఒకటి క్రాస్ అయింది సార్. టోల్గేట్ కెమెరాలో కారులో వెళ్ళింది ఎవరో చూసి చెప్పన్నాను సార్.
తర్వాత
హలో,
నేను తమ్ముడు శివని మాట్లాడుతున్నాను సార్.
మా బిడ్డదే చిన్న పిల్ల మనస్తత్వం అయ్యా, చాలా జాలుగుండే, చీమను కూడా తొక్కకుండా దాటిపోయేది. అలాంటి దాని జీవితం నాశనం చేశారు. వాళ్ళ నాన్నకి నేనేమని సమాధానం చెప్పను. మేము రేషన్ బియ్యం తింటూ బతికిచ్చే నిరుపేదలు. ఇంకొక సంవత్సరమేనమ్మా, నేను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు నాన్న ఇక మీద ఇలా కష్టపడి పనిచేయక్కర్లేదు, ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్తుండేదయ్యా. నోరు కట్టుకొని కడుపు కట్టుకొని పెద్ద చదువులు చదివిస్తున్నావయ్యా. ఊరు నుంచి రోజు వెళ్ళడం కుదరదని హాస్టల్లో ఉంచావయ్యా. మా అమ్మాయి కళ్ళు తెరిచి ఏ దుర్మార్గుడి పేరు చెప్తుందో వాణ్ణి ఊరికి వదిలిపెట్టకూడదయ్యా.
మీరేం బాధపడకండమ్మా, వాళ్ళు ఎవరనేది కనిపెట్టేస్తారు. మీ అమ్మాయి తప్పకుండా బతుకుతుంది. తనని కాపాడే బాధ్యత నాది. మీరు ధైర్యంగా ఉండండి.
దేవుడు ఎక్కడున్నాడయ్యా? నా కళ్ళకి మీరేనయ్యా దేవుడు. ఎలాగైనా నా బిడ్డను కాపాడండి అయ్యా.
హలో, చెప్పండి సార్.
సలీం, ఆ పేషెంట్ ఎవరు?
తెలియదు సార్.
పోలీసులు వచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేశారు, మీ రిలేటివా?
కాదు సార్.
ఓకే, ఫీజు ఎవరు కడతారు? You know, ఇంతవరకు అడ్మిషన్ ఫీజు కూడా కట్టలేదు సలీం.
ఫీజు ముఖ్యమా లేక ఒక అమ్మాయి ప్రాణం ముఖ్యమా సార్?
ఇలాంటి కేసులన్నిటికీ గవర్నమెంట్ హాస్పిటలే కరెక్ట్.
ఓ, డబ్బు వచ్చే కేసులు ప్రైవేట్కి, ప్రాబ్లం వచ్చే కేసులు గవర్నమెంట్కా? డబ్బే మీ సమస్య అయితే నేను కడతాను.
హాస్పిటల్ రూల్స్ ఏంటో తెలుసా?
రూల్స్ చూసే టైం ఇది కాదు సార్. నేను అమ్మాయిని కాపాడి తీరాలి.
ఎందుకు?
Because I'm a doctor.
Okay Saleem, మీరు చెప్పిందంతా ఎండి సార్తో చెప్తాను, మీరు ఆయనతో మాట్లాడుకోండి.
ఎలాగైనా నా బిడ్డను కాపాడండయ్యా.
Hello sir.
ఆ పేషెంట్కి ఇప్పుడు ఎలా ఉంది?
స్పృహలోకి ఇంకా రాలేదు, రాగానే నేను మీకు కాల్ చేస్తాను.
ఓకేమ్మా, thank you, జాగ్రత్త.
లేట్ నైట్ వచ్చారు, ఒక అమ్మాయి ప్రాణాన్ని కాపాడారు, పెళ్ళాన్ని మర్చిపోయారు. మీకోసం నేను వెయిట్ చేస్తున్నానన్నది మీకు ఏమాత్రం గుర్తులేదు. అవన్నీ పర్వాలేదు, అందుకని తలుపులు తెరిచి మరీ పడుకుంటారా? అయినా గానీ Saleem, you know I love you, I love you very much.
Saleem, ఎక్కడున్నావు? హాస్పిటల్లోనా?
లేదు, ఇంట్లోనే ఉన్నాను. నైట్ ఒక ముఖ్యమైన కేసు వచ్చింది స్వామి గారు, అందుకే లేట్ నైట్ పడుకున్నాను.
ఏ ఎండి నీ మీద కోపంగా ఉన్నారు? అర్జెంట్గా నేను చూడాలంటున్నారు.
స్ట్రైట్గా వచ్చి చెప్తాను, బయలుదేరుతున్నా.
నేను మీతో కొంచెం మాట్లాడాలి, ముఖ్యమైన విషయం. మీ ఫోన్ కొంచెం ఆఫ్ చేసి కూర్చుంటారా?
నీకు నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటా. సారీ నిషా, తప్పంతా నాదే, సారీ. కాఫీ తాగుతూ ఉండు, ఇప్పుడే వస్తాను.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ పోయింది.
పెళ్లి మీద?
క్లియర్గా చెప్పాలంటే నీ మీద.
I lost interest in you.
ఏ, నేనేమైనా తప్పు చేశానా?
నువ్వు తప్పే చేయట్లేదు. That's your mistake. నాకు కావాల్సిన టైంలో నువ్వు నా పక్కనుండవు. నేను 5 o'clock కావాలనుకుంటే నువ్వు 6 o'clock అవైలబుల్గా ఉంటావు. ఇంట్లో ఉంటే కాన్సన్ట్రేషన్, రోడ్లో ఉంటే రూల్స్, హాస్పిటల్లో ప్రిన్సిపల్స్, ఎథిక్స్. కోపంగా ఒక్క మాట కూడా మాట్లాడవు, తాగవు, కొట్లాడవు. You know there is no pep and salt. Okay, నిజాయితీపరుడివి, చాలా మంచోడివి. చూసేవాళ్ళు ఇంతకంటే మంచివాడు ఎక్కడ దొరుకుతాడే అంటారు. నువ్వింత మంచివాడుగా ఉండడం నాకు చాలా భయంగా ఉంది. You know, I'm restless.
ఒక వేసుకొని పడుకో, లేవగానే అంతా సర్దుకుంటుంది.
నువ్వు ఈ సమస్యని సింపుల్గా ఒక మాత్రతో ట్రీట్ చేయలేవు సలీం.
అన్నిటికీ తొందరపడకు నిషా. ఇన్విటేషన్స్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతాను.
పెళ్ళే వద్దని నిర్ణయించుకున్నప్పుడు ఈ చెత్త కుప్ప అక్కడికెందుకు?
Good morning sir.
Patient ఎక్కడమ్మా?
షిఫ్ట్ చేశారు సార్.
షిఫ్టెడా? ఎక్కడికి?
తెలీదు సార్.
Hello sir.
నేను అడ్మిట్ చేసిన పేషెంట్ ఎక్కడ గోపాల్?
వాళ్ళ చుట్టాలు ఎవరో వేరే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటామని తీసుకెళ్లిపోయారు సార్.
తనకెవరూ లేరే, వాళ్ళ అమ్మ నాన్న మాత్రమే. దాచకుండా చెప్పండి గోపాల్, పేమెంట్ ఏమైనా ప్రాబ్లమా?
అలాంటిదే లేదు సార్, వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు?
తెలియదు సార్.
మన అంబులెన్సే కదా?
లేదు సార్, ప్రైవేట్ అంబులెన్స్. సార్, ఎండి మిమ్మల్ని ఈవినింగ్ పార్టీ ఉంది రమ్మన్నారు సార్.
ఓకే, నేను వస్తానని చెప్పండి.
లాస్ట్ ఇయర్ మన హాస్పిటల్కు 140 కోట్లు ప్రాఫిట్. అందులో 10%, I mean 14 crores ఈ హాస్పిటల్ బిజినెస్ ని పెంచిన మీ అందరికీ గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాను. వచ్చే సంవత్సరం మన టార్గెట్ 300 కోట్లుండాలి. అందులో మీ షేర్. ఇది మీ హాస్పిటల్. ఇది డెవలప్ అయితే మీరు డెవలప్ అవుతారు. రెడీ
సార్?
రెడ్డికి నేనిప్పుడు ఇవ్వబోయే గిఫ్ట్ ఓ BMW car. ఆ కార్ రేట్ ఎంతో తెలుసా రెడ్డి? ₹83,60,347 On road.
Thank you.
Party పూర్తయిన తర్వాత నువ్వు ఈ కార్లోనే ఇంటికి వెళ్ళాలి.
సార్.
వెళ్తున్నావు.
Your blessing sir.
Reddy, it is all right, take this chain. మీ అమ్మాయికి మన కాలేజీలో డొనేషన్ లేకుండా ఫ్రీ సీట్.
సఖీ కోఆపరేషన్ కి చిన్న గిఫ్ట్, ఓ చిన్న ఇల్లు కూకట్పల్లిలో. I mean a flat. In fact ఈ పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ ఓ పెద్ద గిఫ్ట్, మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. అన్ఫార్చునేట్లీ సలీం మనల్ని విడిచిపెట్టి వెళ్తున్నారు. Sorry Saleem, you are dismissed.